శ్రీ సోరాడ వంశజం భూషరాజార్య సద్గురుం నమామి. నాగులు వెంకటేశం నాన్నగారు పాదపద్మములకు నా ద్వాదశి నమస్కారములు. సభ అధ్యక్షులైన అమ్మగారికి ద్వాదశి నమస్కారములు. వేదిక పైన మాతలకందరికీ కూడా నా ద్వాదశి నమస్కారములు. సభలో ఆసీనులైన గురు భక్తులకి అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారములు. ఈ సృష్టికంతా ఏదైతే ఏ బ్రహ్మమైతే ఆధారంగా ఉండి ముందుకి నడిపిస్తుందో ఆ బ్రహ్మమే జ్ఞానమని, ఆ బ్రహ్మమే ఎరికని, ఆ బ్రహ్మమే గురుతెరిగే శరీరమని, ఆ బ్రహ్మమే ఆత్మ అని చెప్తున్నారు. అంటే అన్నిటికీ కారణము ఆత్మ అనేటువంటిది అంటున్నారు. అంటే ఈ ఆత్మే కదా సకల శాస్త్రములు సేధిస్తుంది, ఈ ఆత్మే కదా సకల వేదాలు చదువుతుంది, ఈ ఆత్మే కదా నేను మేనుగా ఉంటుంది. అంటే ఈ ఆత్మే కదా స్థావరం జంగం వ్యాప్తం మేత్కించ చరాచరం తొంపదం దర్శితం వేణ తస్మై శ్రీ గురువే నమః అని అన్నారు. అంటే ఈ ఆత్మే కదా చిన్మయం వ్యాప్తం సర్వం త్రైలోకం చరాచరం ఆత్మం దర్శితం వేణ తస్మై శ్రీ గురువే నమః. అంటే ఈ ఆత్మే కదా అఖండ మండల ఆకారం వ్యాప్తవేణ చరాచరం తొంపదం దర్శితం వేణ తస్మై శ్రీ గురువే నమః అని. అంటే అన్నిటికీ కారణము ఈ ఆత్మే అనేసి అనేటువంటి మాట అంటున్నారు. అంటే అన్నిటికీ కారణం ఈ ఆత్మే, ఇదే మాయ, ఇదే ఎరికని మనకి తెలిసినటువంటిది ఎలాగా అంటే ఒక సద్గురువే మనకి చెప్పినటువంటి వాడు, ఒక పరిపూర్ణ సద్గురువే ఇది ఈ సృష్టికంతా ఆధారంగా ఉన్నది ఈ బ్రహ్మమే, ఇదే ఎరిక, ఇదే ఆత్మ, ఇదే గుర్తెరిగే శరీరము అనేటువంటిది. మొట్టమొదట మనము గురుమంత్రం తీసుకున్నప్పుడే గుర్తెరిగే మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి మాట గురువు గారు మనకు చెప్తున్నారు. అంటే ఈ గుర్తెరిగే శరీరం అనే దానికి దీనికి ఎరిక ఎలాగ ఇడిపించాలా అంటే కృష్ణదేశ కిందల వారు కందార్థంలో చెప్తారు, ఎరిక తనకు తా ఇడుపు, ఎరికని ఇడిపించలేరు ఎవరు దాత్రన్, గురుడొక్కడ తప్ప గురునకు పర్చారి వనార్చి బాధ పద్ధతి వినినా తిరిగి రాని పద్ధతి గనినా ఎరిక పరిపూర్ణము ఏర్పర్చి ఎరికలేక హరిని స్వప్నము కన్నా కరుమగ్గి నట్టి బోధ పద్ధతి వినినా తిరిగి రాని పద్ధతి గనినా అని అన్నారు. అంటే ఎరుక తనకు తా ఇడుపు అంటే విడదు, వెరుక తన స్వరూపము తన స్వస్వరూపము భ్రాంతి అని యథార్థ బోధ చెప్పినప్పుడే ఎరుక తనకు తా ఇడిపో అని అన్నారు. అది అప్పుడు విడుతుంది. కానీ లేకపోతే ఎరుక అని అంటే ఎలాగా? తల్లిదండ్రుల రూపంలో ఉన్నది ఎరికే, భార్య భర్త బిడ్డల రూపంలో ఉన్నది ఎరికే, ధన సంపద ధాన్య రూపంలో ఉన్నది ఎరికే. అది ఎరికని మనము ఎలాగ అంత తేలిగ్గా విడుచుకుంటామంటే అది విడదు. ఒక పరిపూర్ణ గురువు ఒక్కలే దానికి చెప్పినటువంటి వాళ్ళు కాబట్టి అది విడుతుంది. హరిని స్వప్నము కన్నా కరిమగ్గి బోధ అని అంటే ఏనుగు సింహం రెండు అరణ్యంలో కలిసి ప్రయాణించేటప్పుడు ఏనుక్కి మరణము సంభవించదు, అది శాస్త్ర సమ్మతము. కానీ ఏనుక్కి మాత్రము సింహం కలగొచ్చిందంటే అనుకుంటది కదా, నా శత్రువు నన్ను వచ్చి చంపి నన్ను తినేసింది కదా అనేటువంటి ఒక స్వప్నంలో అదొక భ్రాంతిలో సింహం ఏనుగా మరణిస్తుంది. ఆ విధంగా అలాగే అనమాట. ఇది ఎరుక మాయ అనేటువంటి విషయం మనకు తెలియాలంటే సత్యమగు బట్టబయలు, ఆ సత్యమగు ఎరికని ఎరిగి సద్గురు కృపషే సత్యము కాదని ఎరిక సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్న వాణితోటి సాటెవ్వారన్న అనేసి అన్నారు. అంటే సత్యముగా ఇది ఎరిక అనేటువంటి విషయము నమ్మి ఆ సత్యం ఆ సత్యముగా ఎరికను నమ్మి సత్యముగా బట్టబయలు అనేటువంటి శాశ్వతంగా మనం తెలిసి చెప్పినటువంటి వాళ్ళు తెలుసుకున్నటువంటి వాళ్ళు ఒక సద్గురువుల ద్వారా మనం తెలుసుకున్నాం. అది పరిపూర్ణము. ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా ఏమి ఎరగక ఉన్నది, ఉన్నదేదో ఉన్నది, ఊహపోహల లేనిది. అది తనకు తానే స్వతసిద్ధమై నిండి నిమిడే కృతమై ఉండేటువంటిది పరిపూర్ణ పరబయలు. అది అలాగే ఉంటది.
అమ్మ మంగళహారతి రండి.
కాబట్టి దానికే కృష్ణ దేశికందుల వరకు అంతర్థంలో చెప్తారు, పుట్టిట గిట్టట లేకను పుట్టేటి గిట్టేటి ఎరుక పుడమే మెరగకను చట్టు వలె కదలకుండు బట్టబయలు విట్టి తెరిగి భావింపదగు ఎరిక లేక సేవింపదగు ఒట్టి ఆశల చేత పట్టు పడక ఈ గుట్టు దేశిక నోట గట్టిగా తెలిసాక భావింపదగను.
అమ్మ మంగళహారతి ఇచ్చేద్దామండి.
అంటే పుట్టిటి గిట్టట లేనటువంటిది అంటే పుట్టేది గిట్టేది ఎరిక భూదేవి ఏమి ఎరుగుతుందే? అది ఎరగదు. పుట్టేది గిట్టేది భూదేవి పుడమే మెరగను చట్టు వలె కదలకుండా బట్ట బయలంటే పెద్ద కొండతో సమానం వేశారు. అయినా కూడా కొండైనా ఒకప్పటికి మందు పాత్రలు పెట్టి పేలించేస్తారు, అది పేలిపోతుంది. కానీ దానికంట ఎప్పటికీ కదులిక లేక స్వతసిద్ధమై నిండి నిముడే కృతమై ఉండేటువంటిది బట్టబయలు. ఈ గుట్టు దేశికి నోట అంత గురువు గారి చేత గట్టిగా తెలిసాక భావ్యంపదగు ఎరికలేక సేవింపదగు అనేసి అన్నారు. అంటే ఎంత పొద్దు మనము తెలుసుకున్నా, ఎంత స్థాయికి వెళ్ళినా, ఎంత ఆసనం మీద పెద్ద సింహాసనం మీద కూర్చున్నా గురు భక్తి లేనిదే, గురు కృప రానిదే మనకి ఇవన్నీ తెలియబడదు. ఎంత స్థాయికి వెళ్ళినా గురు భక్తి, గురు భక్తి, గురు ప్రదాయకం అనేటువంటిది మనకి వాస్తు నిత్యంగా ఉండాలా. గురు కృప లేనిదే ఏ స్థాయికి వెళ్ళలేము, ఏ సేవ చేయలేము. ఈ తేజ మీదకి వచ్చి ఇక్కడ నేను నిల్చున్నానంటే నా యొక్క గురు కృప వల్ల.
వల్లే, గురు కరుణ వల్లే ఈ స్టేజ్ మీదకి వచ్చి ఈరోజు ఉపన్యాసాలు చెప్తున్నాను. ఎంత స్థాయికి వెళ్ళినా గురు భక్తి ప్రదాయకంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అమ్మలకి నా ద్వాదశి నమస్కారములు. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు.